హాయ్ వియర్స్, పొట్టు మినపప్పు నానబెట్టేసాను 5 గంటల పాటు. అలాగే పచ్చిశనగపప్పు కూడా నానబెట్టానండి. పొట్టు మినపప్పుతోటి మంచి గారె వేసేసుకుందాము. దీనికి కావాల్సింది అల్లం, పచ్చిమిరకాయ, కొత్తిమీర, పచ్చిశనగపప్పు, ఇంగువ, ఉప్పు, జీలకర్ర, కొద్దిగా నూనె. ముందుగా కొద్దిగా మేము పొట్టు మినపప్పు తీసుకుని అల్లం పచ్చిమిరకాయ వేసేసి మిక్సీ పట్టేసుకుందామండి. ఆ మిక్సీ పట్టిన పిండిలో ఇందాక మనం కొంచెం అట్టే పెట్టుకున్నాం కదా పొట్టు మినపప్పు, అది వేసేసుకుని పచ్చిశనగపప్పు నానబెట్టింది, అలాగే జీలకర్ర, ఉప్పు, కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టుకుని గ్రీస్ చేసుకుందామండి. గ్రీస్ చేసేసుకుని ఇట్లా గారెల్లాగా ఒత్తేసేసుకొని మూత పెట్టేసేద్దామండి. ఒక 2-3 నిమిషాల తర్వాత దీన్ని మనం మళ్ళీ ఒకసారి గారె పైన కొద్దిగా బ్రష్తో గ్రీస్ చేసేసుకొని టర్న్ చేసేసుకుందామండి. టర్న్ చేసుకున్న గారెలు మళ్ళీ 2 నిమిషాల తర్వాత తీసేసుకుందాం. మళ్ళీ ఇలాగే గ్రీస్ చేసుకుని గారె వేసేసుకుందామండి. ఎంతో హెల్తీగా ఉండేటటువంటి ఈ పొట్టు మినపప్పుతోటి డీప్ ఫ్రై లేకుండా మనం గారె తినేసేద్దాం టేస్టీగా. ఇది పెరుగుతో తింటే చాలా బాగుంటుందండి. అన్నంలో నంచుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. చూసారా ఎంత హెల్దీదో.